Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు నేను చూపిస్తున్న వచ్చేసి ఫిష్ బోన్లెస్ పకోడీ అండి. ఫిష్ బోన్లెస్ పకోడీకి వచ్చేసి ఒక ముప్పావు కేజీ ఉంటుంది ఫిష్. ఇది మా పొలం దగ్గర చేపల దాంట్లో వలలు పెడతా ఉంటారు, అందులో పడితే తీసుకొచ్చాడు మా హస్బెండ్. దాదాపు ముప్పావు కిలో అంటే తక్కువ, కొంచెం అటు ఇటుగా ఉంటే క్లీన్ చేసి తీసుకొచ్చాడు దాన్ని. సో అది బోన్లెస్ చేశాడు. బోన్లెస్ అంటే పిల్లలు కొంచెం చాలా ఇష్టంగా తింటారు అని చెప్పేసి దాన్ని పకోడీలాగా వేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇంతకుముందు కూడా చేశాను నేను చాలాసార్లు ఇది. సో ఇప్పుడు వీడియో పెట్టలేదని చెప్పేసి వీడియో పెడుతున్నా. ఇది బోన్లెస్ పకోడీకి అల్లం పేస్టు, శనగపిండి, మొక్కజొన్న పిండి, కారం, ఉప్పు, అన్ని మసాలాలు కలిపి కొంచెం అయితే ఫుడ్ కలర్ వేసాను ఇందులో నేను. మొత్తం కలిపి దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టేసేసి దాన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఆయిల్ ఒక పావు కేజీ ఆయిల్ సరిపోతుంది. అది చిన్న కళాయిలోనే పెట్టాను నేను. నానబెట్టిన మసాలా పట్టించింది చూడండి, మంచిగా పట్టింది మసాలా. దాన్ని ఫ్రై చేయడమేనండి ఆయిల్లో వేసి. చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మనం బయట తీసుకొచ్చింది ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లో చేసిన దానికంటే బయట చేసిన దానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు పిల్లలు. అట్లా టేస్ట్ రావాలంటే ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మంచి క్రిస్పీగా కూడా వస్తుంది. కరివేపాకు మిర్చి కంపల్సరీ దాని మీద. సో ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా టేస్టీగా వస్తుంది పకోడీ. రెండు ఆయిల్ కింద అయితే వేసాను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.